హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక్కొక్కసారి మనం కంటితో చూసేవి కూడా నిజం కాదనిపిస్తుంది. ప్రియా అనే ఒక ఇరవై నాలుగు సంవత్సరాల అందమైన అమ్మాయి హాస్టల్ రూమ్లో ఒంటరిగా ఉంటుంది. ఒకరోజు రాత్రి ఆఫీస్ గెట్ టుగెదర్ పార్టీ జరుగుతుంది. పార్టీ చాలా ఆలస్యంగా ముగుస్తుంది. అక్కడ ఆ అమ్మాయికి ఒక కిరణ్ అనే కుర్రాడు పరిచయం అవుతాడు. మంచి వ్యక్తి. పార్టీ అయ్యేసరికి అర్ధరాత్రి దాటుతుంది. ఆ సమయానికి ఆ కుర్రాడు పోవలసిన ఊరికి బస్సులు లేవు. అతని ఇబ్బందిని గమనించిన ఆ అమ్మాయి జాలిపడి ఈరోజు రాత్రికి తన రూములోనే ఉండి ఉదయాన్నే వెళ్ళమని చెప్తుంది. వేరే దారి లేక ఆ కుర్రాడు సరే అని ఇద్దరూ రూముకి వస్తారు. ఆ అమ్మాయి బెడ్ మీద పడుకుంది. ఆ కుర్రాడేమో ఆ బెడ్ పక్కనే కింద పడుకుంటాడు. గదిలో లైట్లన్నీ ఆగిపోయాయి. గది మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. పడుకున్న ఒక గంట తర్వాత సరిగ్గా రెండు గంటలు ఉంటుంది. ప్రియా ప్రియా అని చాలా పెద్దగా పిలుస్తాడు ఆ కుర్రాడు. ఆ పిలుపుకు ఆ అమ్మాయి ఒక్కసారి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా కిరణ్ నిలబడి ఉంటాడు. ఆమె మంచం పక్కనే నిలబడి ఆమెనే చూస్తున్నాడు. వాణ్ణి చూసి ప్రియ భయం భయంగా ఏమైందని అడుగుతుంది. కానీ కిరణ్ వింతగా, ఆకలిగా ఉంది ప్రియా, తినడానికి ఏమైనా ఉందా అని అడుగుతాడు. ఆ అమ్మాయికి గుండె ఆగినంత పనైంది. ఈ టైంలో ఒంటరిగా ఉన్న అమ్మాయి గదిలో ఎందుకు ఇలా అడుగుతున్నాడని ఆ అమ్మాయికి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఆమె భయంతో ఒక పక్క కోపంగా, ఇక్కడ ఏమీ లేవు పడుకో అని గట్టిగా చెబుతుంది. లేదు, నాకేదో ఒకటి కావాలి ప్లీజ్ అంటూ కిరణ్ అక్కడి నుండి కదలలేదు. ఈ అమ్మాయికి ఏమీ అర్థం కాక, ఏమీ లేవని చెప్పా కదా, ఇంకొకసారి అడిగితే బాగుండదు చెప్తున్నా అని గట్టిగా అరిచింది. అయినా ఆ కుర్రాడు మొహం మార్చి, నాకు తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్ కావాలంటాడు. అందుకు ఆ అమ్మాయి, నా దగ్గర ఏ ట్యాబ్లెట్ లేదు, గీబ్లెట్ లేవు, కావాలంటే కింద మెడికల్ షాప్ ఉంది, వెళ్ళి తెచ్చుకో అంటుంది విసురుగా. లేదు, నువ్వు కూడా నాతో రావాలని గట్టిగా పట్టుబడతాడు. అంతే, ఈ అమ్మాయికి అనుమానం వచ్చి అర్థమైపోయింది. ఓహో, వీడి ఉద్దేశం వేరుగా ఉందనుకుని, నేనెందుకు వస్తాను, నువ్వు వెళ్ళని అన్నా కూడా నువ్వు నాతో రావాల్సిందే అని అంటూ బెదిరించడం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయికి బాగా అర్థమైపోయింది, ఈ గదిలో ఇతనితో ఒంటరిగా ఉండడం ప్రమాదమని, అరచినా ఇక్కడ ఎవరికీ వినపడదని, బయటికి వెళితే కనీసం తప్పించుకునే అవకాశమైనా ఉంటుందని భయంతో వణుకుతూ సరే పద అని ఇద్దరు గదికి తాళం వేసి బయటికి నడిచారు. బయటకు రాగానే ఆ యువకుడు వెంటనే ఇప్పుడే పోలీసులకు ఫోన్ చెయ్యి అని అంటాడు. వెంటనే ఆ అమ్మాయి షాక్ అయ్యి ఎందుకని అడుగుతుంది. నేను కింద పడుకున్నప్పుడు నీ మంచం కింద ఒక మనిషి దాక్కుని ఉన్నాడన్న అంటాడు. ఆ మాట విని ఏం చెయ్యాలో అర్థం కాక హండ్రెడ్కి డైల్ చేసింది. పోలీసులు వస్తారు. వచ్చి రూమ్ తెరచి చూడగా మంచం కింద ఒక దొంగ పెద్ద కత్తితో దాక్కుని ఉన్నాడు. ఆమె ఒంటరిగా ఉండడం గమనించి ఆ రోజు రాత్రి దొంగ ఆమె మంచం కింద దాక్కున్నాడు. ఆ అమ్మాయి ఎవరినైతే చూసి రాక్షసుడు అనుకున్నదో అతనే ఆ రాత్రి ఆమె పాలిటి దేవుడయ్యాడు. కొన్నిసార్లు మన కని కంటికి కనిపించేవి నిజం కాకపోవచ్చు. మనల్ని భయపెడుతున్నది అనుకున్నదే మనల్ని ప్రమాదం నుంచి కూడా కాపాడుతూ ఉండవచ్చు. కాబట్టి మనం చూసేవన్నీ వినేవన్నీ ఒక్కొక్కసారి నిజం కాకపోవచ్చు మిత్రమా. తీరా విచారించేదే నిజం. ధన్యవాదాలు. మరలా రేపు కలుసుకుందాం ఒక మంచి వీడియోతో. జై హింద్.